చెన్నై యొక్క రద్దీగా ఉన్న వీధులలో దోసెల వాసన, ఆటోరిక్షాల హారన్ శబ్దం మరియు వీధి దీపాల వెలుగు ఒకేసారి గుండెల్లో మారుమోగాయి. ఆ రద్దీ మధ్యలో మురుగన్ అనే ఒక కార్మికుడు తన కఠినమైన కష్టపడి చెమటతో జీవితాన్ని ముందుకు నడిపించాడు. మురుగన్ చేతుల్లో గొడ్డలి గాయాలు, ముఖంలో పని యొక్క అలసట స్పష్టంగా కనిపించాయి. అతనికి కేవలం 30 ఏళ్లు మాత్రమే, కాని కుటుంబ బాధ్యతలు అతన్ని మరింత గంభీరంగా చేశాయి. మురుగన్ యొక్క ఇల్లు చెన్నైలోని మైలాపూర్ సమీపంలో ఉన్న ఒక చిన్న వీధిలో ఉంది. ఆకులతో కప్పబడిన మట్టిగోడలతో ఉన్న ఒక చిన్న గుడిసె. అక్కడ అతని తల్లి లక్ష్మి మరియు 5 ఏళ్ల కూతురు కావ్య నివసించారు. మురుగన్ భార్య మీనా 3 ఏళ్ల క్రితం ఒక వ్యాధితో మరణించింది. అప్పటినుండి మురుగన్ లక్ష్మి మరియు కావ్యను చూసుకుంటున్నాడు. అతని ఆదాయం కావ్య యొక్క పుస్తకాలకు మరియు లక్ష్మి యొక్క మందులకు ఖర్చవుతుంది. అయినప్పటికీ మురుగన్ ముఖంలో ఎప్పుడూ ఒక చిరునవ్వు ఉండేది. నా చేతులు ఆగకపోతే నా కుటుంబానికి ఏ కొరత రాదు అని అతను చెప్పేవాడు. జూన్ నెలలో ఒక వేడి మధ్యాహ్నం చెన్నైలో ఒక పాత రహదారిని బాగుచేసే పనిలో మురుగనున్నాడు. సూర్యుడు అతనిపై జ్వలించాడు. చెమట అతని చొక్కాను తడిచేసింది. గొడ్డలితో మట్టిని తవ్వుతుండగా ఒక్కసారిగా ఏదో ఒకటి గొడ్డలికి తగిలింది. మురుగన్ ఆగి మట్టిలో ఒక చిన్న గుడ్డ సంచిని చూశాడు. అతను జాగ్రత్తగా దాన్ని తీసుకున్నాడు. సంచి పాతదైనా బరువుగా ఉంది. చుట్టూ చూశాడు. ఇతర కార్మికులు చెట్టు నీడలో నీళ్లు తాగుతున్నారు. మురుగన్ నెమ్మదిగా సంచిని తెరిచాడు. లోపల ఒక బంగారు గొలుసు. దాని మధ్యలో ఒక పెద్ద నీలం రాయి మెరిసింది. సూర్యుని ఒక ముక్క మట్టిలో పడినట్లుంది. మురుగన్ శ్వాస ఆగిపోయింది. ఇంత విలువైన వస్తువును అతను ఎప్పుడూ చూడలేదు. ఈ గొలుసును అమ్మితే కావ్యను మంచి స్కూల్లో చేర్పించవచ్చు, తల్లికి మంచి ఇల్లు కట్టవచ్చు, జీవితంలోని అన్ని కష్టాలను తీర్చవచ్చు. కాని అప్పుడు అతని కళ్ళు గొడ్డలిపై పడ్డాయి. దాని పిడిలో కావ్య చిన్న చేతులతో రాసిన అప్ప అనే పదం. మురుగన్ కళ్ళు మూసుకున్నాడు. మీనా యొక్క గొంతు మనసులో మారుమోగింది. మురుగా, నీతికి మించినది ఏదీ లేదు. అతను సంచిని మళ్లీ కట్టి చొక్కా జేబులో పెట్టాడు. నిర్ణయం దృఢంగా తీసుకున్నాడు. ఈ గొలుసును దాని యజమానికి తిరిగి ఇవ్వాలి. సాయంత్రం పని అయిపోయిన తర్వాత మురుగన్ సమీపంలోని పోలీస్ స్టేషన్కు వెళ్ళాడు. అక్కడ అధికారి ముందు గొలుసును ఉంచి, సర్, ఇది రోడ్డు నుండి దొరికింది.
దీని యజమాని వెతుకుతూ ఉండవచ్చు అని చెప్పాడు. అధికారి ఆశ్చర్యంగా చూశాడు. నీవు కార్మికుడివి కదా, దీన్ని అమ్మితే లక్షలొచ్చేవి. అయినా తిరిగి ఇవ్వడానికి వచ్చావా? మురుగన్ తలవంచి, సర్, ఇది నాది కాదు. నా కూతురికి నేను నీతిని నేర్పాలి, దొంగతనం కాదు. అధికారి గొలుసును ఒక కవర్లో ఉంచి, నీ పేరు, చిరునామా రాయి. మేము యజమానిని కనుగొంటాము అన్నాడు. మురుగన్ వివరాలు ఇచ్చి ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఇంట్లో తల్లితో మరియు కావ్యతో అన్నీ చెప్పాడు. లక్ష్మీ కొడుకు నుదుటిని తాకి, నీవు నీ ఈ మంచితనం సామాన్యులకు సాధ్యం కాదు అన్నది. కావ్య అమాయకంగా అడిగింది, అప్పా, ఆ గొలుసు మెరిసేది కదా? అది తీసుకుని ఉంటే నాకు కొత్త పుస్తకాలు వచ్చేవి కదా? మురుగన్ ఆమెను ఒడిలో కూర్చోబెట్టి, కూతురు, మనకు సొంతం కానిది తీసుకోకూడదు. కాని నీతికి ఎప్పుడూ బహుమానం లభిస్తుంది. ఆ రాత్రి మంచంపై పడుకున్నప్పుడు మురుగన్ మనసు అస్థిరంగా ఉంది. గొలుసు యజమాని దొరుకుతాడా? తన మంచితనానికి ఏదైనా ఫలితం లభిస్తుందా? లేక ఇది కూడా ఒక సామాన్య రోజుగా మారిపోతుందా? మరుసటి రోజు మధ్యాహ్నం మురుగన్ రోడ్డుపై పనిచేస్తుండగా ఒక నల్లకారు అతని దగ్గర ఆగింది. అందులో నుండి ఒక వ్యక్తి దిగాడు. సుమారు 40 ఏళ్ల వయస్సు కనిపించే, సాదాగా దుస్తులు ధరించిన, కాని కళ్లలో ఒక పెద్ద దుఃఖం నిండిన వ్యక్తి. అతనితో పోలీస్ అధికారి కూడా ఉన్నాడు. నీవు మురుగన్ కదా అని అతను అడిగాడు. అవును సర్ అని మురుగన్ జాగ్రత్తగా సమాధానమిచ్చాడు. నేను రవి, ఆ గొలుసు నాది. నీవు దాన్ని తిరిగి ఇచ్చినందుకు నీకు ఎంత కృతజ్ఞతలు చెప్పినా సరిపోదు అని అన్నాడు. మురుగన్ తలవంచి, సర్, నేను నా ధర్మాన్ని చేశాను, అంతే. రవి కళ్ళు చెమ్మగిల్లాయి. ఆ గొలుసు కేవలం బంగారం కాదు మురుగా, అది నా జీవితంలో ఒక భాగం. నేను ఒక సినిమా నటుడిని. సంవత్సరాల క్రితం నా మొదటి చిత్రం విజయవంతమైనప్పుడు నా అమ్మ నాకు ఈ గొలుసును బహుమతిగా ఇచ్చారు. వారు ఇప్పుడు ఈ లోకంలో లేరు. ఈ గొలుసు నా అమ్మ జ్ఞాపకం, నా ప్రారంభం యొక్క సంకేతం. కొన్ని రోజుల క్రితం మైలాపూర్లో ఒక షూటింగు వెళ్ళినప్పుడు నా సంచి నుండి ఇది పోయింది. నీ నీతి కారణంగా నేను నా అమ్మను మళ్లీ కనుగొన్నాను. మురుగన్ మాట్లాడకుండా నిలబడ్డాడు. రవి కళ్లలోని బాధ అతనికి అర్థమైంది. పోలీస్ అధికారి చెప్పాడు, మురుగన్ ఏమాత్రం ఆశ చూపకుండా ఈ గొలుసును తిరిగి ఇచ్చాడు. ఇలాంటివారు చాలా తక్కువ. రవి మురుగన్ను చూసి, నీ ఈ ఉపకారాన్ని నేను ఎలా తీర్చగలను అని అడిగాడు. మురుగన్ తల ఊపి, సర్, నాకు ఏమీ అవసరం లేదు. నీ గొలుసు తిరిగి వచ్చింది, అది నాకు చాలు. రవి ఒక లోతైన శ్వాస విడిచి, సరే, కాని నేను నిన్ను మళ్లీ కలుస్తాను. అతను కారులో ఎక్కి వెళ్ళిపోయాడు.
మురుగన్ తన పనిలో మునిగిపోయాడు. కాని రవి మాటలు మనసులో ఉన్నాయి. అతని కళ్లలో ఏదో ప్రత్యేకత ఉంది. ఆ గొలుసు కథ ఏమిటి? తర్వాతి రోజులలో మురుగన్ జీవితం యథాతథంగా కొనసాగింది. ఉదయం నుండి సాయంత్రం వరకు పని, రాత్రి కావ్య కథలు విని నిద్రపోవడం. ఒకరోజు ఉదయం పనికి వెళ్లడానికి సిద్ధమవుతుండగా ఒక వ్యక్తి అతని గుడిసెకు వచ్చాడు. మురుగా, రవిసర్ నిన్ను ఇంటికి పిలుస్తున్నాడు. మురుగన్ గుండె వేగంగా కొట్టుకుంది. ఏమిటి? మంచితనానికి బహుమానమా, లేక వేరే ఏదైనా? అతను తల్లితో, అమ్మా, నేను వెళ్ళి చూస్తాను అన్నాడు. లక్ష్మి అతని చేయి పట్టుకుని, నీవు సరైనది చేశావు. ఇక ఏది వచ్చినా మంచిదే అవుతుంది అన్నది. మురుగన్ ఆ వ్యక్తితో రవి ఇంటికి చేరుకున్నాడు. అది చెన్నైలో ఒక పెద్ద బంగ్లా. తోటలో పన్నీర్ పుష్పాలు వికసించాయి. రవి అతన్ని లోపలికి ఆహ్వానించి, మురుగా, కూర్చో, నీతో కొన్ని విషయాలు చెప్పాలి అన్నాడు. మురుగన్ శ్రద్ధగా కూర్చున్నాడు. రవి మొదలుపెట్టాడు. ఆ గొలుసు నా అమ్మ బహుమతి మాత్రమే కాదు. అది నా జీవితం యొక్క ప్రారంభం. నా అమ్మ ఒక కార్మికుడి కూతురు. ఆమె నా తండ్రిని పెళ్లి చేసుకుంది. కాని తండ్రి మమ్మల్ని వదిలేశాడు. అమ్మ నన్ను ఒంటరిగా పెంచింది. ఆ గొలుసు ఆమె కష్టాల, ప్రేమ యొక్క చిహ్నం. నీ నీతిని చూసినప్పుడు నాకు నా అమ్మ గుర్తొచ్చింది. నీవు నా అమ్మ జ్ఞాపకాలను తిరిగి ఇచ్చావు. మురుగన్ తలవంచాడు. సర్, నేను సరైనదని భావించినది చేశాను, అంతే. రవి నవ్వి, అదే నీ ప్రత్యేకత. నేను నీకు ఏదో తిరిగి ఇవ్వాలనుకుంటున్నాను. నాకొక చిన్న స్కూలుంది. అక్కడ పేద పిల్లలు చదువుతారు. నీ కూతురు కావ్య అక్కడ చదవనివ్వు. అన్ని ఖర్చులను నేను భరిస్తాను. మురుగన్ కళ్ళు విశాలమయ్యాయి. సర్, ఇది చాలా పెద్ద ఉపకారం. రవి తల ఊపి, ఇది ఉపకారం కాదు, నా కృతజ్ఞత. ఇంకో విషయం, నా ఇంటి తోటను, ఇంటిని చూసుకోవడానికి ఒకరు కావాలి. నీవు ఆ పని చేయగలవా? మంచి జీతం ఇస్తాను. మురుగన్ కళ్ళు చెమ్మగిల్లాయి. సర్, ఈ ఉపకారాన్ని నేను ఎప్పటికీ మరచిపోను అని చేతులు జోడించాడు. ఆ రోజు మురుగన్ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు కళ్ళు తడిగా ఉన్నాయి. లక్ష్మితో, కావ్యతో అన్నీ చెప్పాడు. కావ్య గెంతి, అప్పా, ఇప్పుడు నేను స్కూల్కి వెళతాను కదా? మురుగన్ ఆమెను ఎత్తుకుని, అవును కూతురు.
మనం మంచి ఇల్లు కూడా కట్టుకుందాం. లక్ష్మీ చెప్పింది, నీవు నీ మంచితనమే ఈ రోజును మనకు ఇచ్చింది. కథ ఇక్కడ ముగియలేదు. రవి స్కూల్లో కావ్య చదవడం ప్రారంభించింది. మురుగన్ తోట పనిని చేపట్టాడు. ఆ ఆదాయంతో లక్ష్మీ మందులు, కావ్య పుస్తకాలు కొన్నాడు. ఒకరోజు రవి మురుగన్ను పిలిచి, నిన్ను ఒక చోటికి తీసుకెళ్లాలి అన్నాడు. వారు చెన్నైలో ఒక పాత ఇంటికి చేరుకున్నారు. అక్కడ ఒక వృద్ధ మహిళ వీల్చైర్లో కూర్చుని ఉంది. రవి చెప్పాడు, ఇది నా అమ్మ పార్వతి. ఆమె నిన్ను కలవాలనుకుంటోంది. మురుగన్ తలవంచాడు. పార్వతి అతని చేయి పట్టుకుని, నీవు నా జ్ఞాపకాన్ని తిరిగి ఇచ్చావు. నేను నీకు ఒక బహుమతి ఇవ్వాలనుకుంటున్నాను. మురుగన్ ఆశ్చర్యంగా చూశాడు. పార్వతి కొనసాగింది, నా తండ్రి కార్మికుడు. నేను రవి తండ్రిని పెళ్లి చేసుకున్నాను. కాని అతను మమ్మల్ని వదిలేశాడు. ఆ గొలుసు నా కష్టాల చిహ్నం. నీ నీతిని చూసినప్పుడు నాకు నా తండ్రి గుర్తొచ్చాడు. నా దగ్గర ఒక చిన్న భూమి ఉంది. దాన్ని నీకు ఇస్తాను. దానిలో నీ ఇల్లు కట్టు. మురుగన్ శ్వాస ఆగిపోయింది. అమ్మా, ఇది నేను ఎలా? రవి చెప్పాడు, మురుగా, ఇది మా నిర్ణయం. నీవు మాకు పెద్ద బహుమతి ఇచ్చావు. ఇప్పుడు మా వంతు. మురుగన్ కళ్ళు తడిగా మారాయి. అతను పార్వతీ కాళ్లను తాకి, అమ్మా, ఈ మంచితనాన్ని నేను మరచిపోను. పార్వతి అతని నుదుటిని తాకి, నీవు ఇది ఉపకారం కాదు, ప్రేమ. ఇంకో విషయం, నా స్కూల్లో పిల్లలకు నీతి కథలు చెప్పడానికి ఒకరు కావాలి. నీ కథను నీవు చెప్తావా? మురుగన్ తల ఊపి, అమ్మా, ప్రతి ఆదివారం వస్తాను. ఆ రోజు మురుగన్ ఇంటికి చేరుకున్నప్పుడు గుడిసెలో కొత్త వెలుగు. లక్ష్మితో, కావ్యతో అన్నీ చెప్పాడు. లక్ష్మి కన్నీళ్లు తుడుచుకుంది. నీవు, నీ మంచితనం ఈరోజు ఫలించింది. కావ్య అడిగింది, అప్పా, ఇప్పుడు మనం పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు కదా? మురుగన్ ఆమెను ఒడిలో కూర్చోబెట్టి, అవును కూతురు, నీవు పెద్దవైనప్పుడు సరైన పనులు చేయాలి. తర్వాతి నెలల్లో మురుగన్ పార్వతీ భూమిలో చిన్న ఇల్లు కట్టడం ప్రారంభించాడు. రవి సహాయం చేశాడు. స్కూల్ టీచర్లు కూడా చేతులు కలిపారు. మురుగన్ పగలు రోడ్డుపై పనిచేసి సాయంత్రం రవి తోటను చూసుకున్నాడు. ప్రతి ఆదివారం స్కూల్లో పిల్లలకు తన కథ చెప్పాడు. ఒక కార్మికుడు బంగారు గొలుసును తిరిగి ఇచ్చి ఒక కుటుంబ జీవితాన్ని మార్చిన కథ. ఒకరోజు మురుగన్ స్కూల్లో కథ చెప్పుతుండగా ఒక వృద్ధుడు అక్కడికి వచ్చాడు. అతను మురుగన్ను గమనించాడు. నీవు మురుగన్ కదా, ఆ గొలుసును తిరిగి ఇచ్చినవాడు? మురుగన్ తల ఊపాడు. అవును అప్పా.
నీవు ఎవరు? వృద్ధుడు లోతైన శ్వాస విడిచి, నేను రవి తండ్రి శంకర్. సంవత్సరాల క్రితం నేను నా భార్యను, కొడుకును వదిలేశాను. నీ కథ విన్నప్పుడు నాకు సిగ్గనిపించింది. నేను నా కొడుకుతో క్షమాపణ చెప్పడానికి వచ్చాను. మురుగన్ గుండె వేగంగా కొట్టుకుంది. అతను రవిని పిలిచాడు. రవి తండ్రిని చూసి కళ్ళు చెమ్మగిల్లాయి. అప్పా, ఇన్నేళ్ల తర్వాత. శంకర్ తలవంచి, కొడుకు, నన్ను క్షమించు. నేను పిరికివాడిని. మురుగన్ నిశ్శబ్దంగా నిలబడ్డాడు. రవి తండ్రిని కౌగిలించుకున్నాడు. ఆ రోజు ఆ ఇంటిలో ఒక కుటుంబం మళ్లీ ఒకటైంది. పార్వతి భర్తను క్షమించింది. రవి తండ్రిని స్కూల్లో భాగం చేశాడు. మురుగన్ యొక్క మంచితనం అతని ఇంటిని మాత్రమే కాక ఒక కుటుంబం యొక్క ఐక్యతకు కూడా కారణమైంది. అతని చిన్న ఇల్లు చెన్నై వీధులలో ఒక ఆదర్శంగా మారింది. కావ్య స్కూల్లో చురుకైన విద్యార్థిని అయింది. లక్ష్మి ఆరోగ్యం మెరుగైంది. మురుగన్ ఇప్పటికీ రోడ్డుపై పనిచేశాడు. కాని అతని పనిలో కొత్త ఉత్సాహం ఉంది. ఒక సాయంత్రం మురుగన్ తన కొత్త ఇంటి ఆంగణంలో కావ్యతో కలిసి కూర్చుని ఉండగా కావ్య అడిగింది, అప్పా, ఆ గొలుసును ఎందుకు తిరిగి ఇచ్చావు? మురుగన్ నవ్వి, కూతురు, మనకు సొంతం కానిది సుఖమివ్వదు. కాని మంచితనంతో సంపాదించినది ఎప్పుడూ మనతో ఉంటుంది. కావ్య అతని బుగ్గపై ఒక ముద్దు పెట్టి, అప్పా, నేను పెద్దవైనప్పుడు నీలాగే అవుతాను. మురుగన్ యొక్క ఒక చిన్న మంచితనం అతని జీవితాన్ని మార్చడమే కాక చెన్నై వీధులలో ఒక కొత్త ఆశాదాయక కథను రాసింది. ఈ కథ మనకు నేర్పేది నీతి యొక్క విలువ ప్రపంచంలోని ఏ సంపద కంటే గొప్పదని, ఒక నీతిమంతమైన మనసు ఎప్పుడూ అదృష్టం యొక్క తలుపులను తెరుస్తుందని.